సేకరణ వితరణ ఏకాదశ పదకొండవ వార్షికోత్సవ శుభాకాంక్షలతో అందరికీ నమస్కారం. మానవ జన్మ దుర్లభమని, దాని సార్థకతయే మనిషి లక్ష్యమని, తాను తరిస్తూ ఇతరులను తరింపచేయాలని, సొంత లాభం కొంత మానుకో, దేశాభివృద్ధిలో తోటివారి మేలు కోరుకో అని, పరోపకారం ఇదం శరీరం అని తనకున్నంతలో ఇతరులకు సహాయం చేస్తూ మాతాపితరుల ఆశీర్వచనంతో గురుదైవ బలంతో ముందుకు సాగుతున్నారు సేకరణ వితరణ ఎడిటర్ శ్రీ ఆణివిళ్ళ రామంగారు. ఆయన పేరు చెబితేనే ఒక సంచలనం. ఆయన సూచనలే ఎందరికో మార్గదర్శకాలు. ఆయన బోధనలే ఒక ఆధ్యాత్మిక మార్గాలు. ఉన్నత ఉత్తమ ఫలితాలు. మాస్టర్ డిగ్రీ పూర్తి చేసుకుని వృత్తిరీత్యా మెడికల్ రిప్రజెంటేటివ్ ఆఫీసర్గా పనిచేస్తూ ప్రవృత్తిరీత్యా రచయితగా, నటుడిగా, దర్శకుడిగా, కవిగా, నిర్మాతగా, రంగస్థల పౌరాణిక నటుడిగా, సత్యహరిశ్చంద్ర, బాలనాగమ్మ వంటి పౌరాణిక నాటకాలలో నటుడిగా, నేటి ఆధునిక చలనచిత్ర రంగంలో నాయుడుగారి కుటుంబం, జాబిలమ్మ పెళ్ళి, ఒంగోలు గిత్త వంటి చిత్రాలలో, నిర్మాణంలో ఉన్న నాగలి, ఆవు, పులి, పురుషోత్తముడు, షష్ఠిపూర్తి వంటి చిత్రాలలో నటిస్తూ బుల్లి తెరపై మామగారు, గుడిగంటలు, కొత్తగా రెక్కలొచ్చాయి వంటి సీరియల్స్లో నటిస్తూ సోషల్ మీడియాలో ఆధ్యాత్మిక ప్రవచనాలు, శ్రీమద్ రామాయణం, శ్రీరామ రక్షాస్తోత్రం, హనుమాన్ చాలీసా, ఆదిత్య హృదయం, సప్తఋషులు, ఆర్షవైభవం, సనాతన సంస్కృతి ఆచార సాంప్రదాయాలు, మహాభారతం వంటి గ్రంథ ఇతిహాసాలపై నవయువ తరానికి అనుకూల రీతిలో కేవలం రెండున్నర నిమిషాలలో వీడియోలు పాటల రూపంలో అందించడం జరిగింది. శ్రీమద్ రామాయణం నూట యాభై ఐదు భాగాలు వ్యాఖ్యానం, రెండు వందల పదహారు పాటలు, రెండు వందల యాభై వచన పద్యాలతో రామం రామాయణ రాసుల రత్నాలు మూడు భాగాలుగా శ్రీ హనుమత్ రామ సుందర గీతికలు రెండు వందల పదహారు పాటలతో, మహాభారతంపై నాలుగు వందల నలభై రెండు భాగాలు వ్యాఖ్యానంతో, మూడు వచన గ్రంథములతో ఆణివిళ్ళ ఆణిముత్యాలు, ఆణివిళ్ళ వజ్రాయుధాలు, ఆణివిళ్ళ మణులతో నూట ఎనిమిది పాటలతో ఐదు వందల పదిహేను వచన పద్యాలతో ఆవిష్కరించి ఆర్షవైభవం యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ అందుబాటులో ఉన్నవి. శ్రీరామ రక్షాస్తోత్రం నలభై ఐదు భాగాలు, హనుమాన్ చాలీసా నలభై భాగాలు, ఆదిత్య హృదయం నలభై భాగాలు, సప్తఋషులు ఇరవై భాగాలు, ఆర్షవైభవం సనాతన సంస్కృతి ఆచార సాంప్రదాయాలు అరవై ఏడు భాగాలతో, భగవద్గీత రెండు వందల తొంభై పద్యాలతో, యాభై పాటలతో పై అన్నీ కూడా ఆర్షవైభవం యూట్యూబ్ ఛానల్లో అందించడం జరిగింది. కవితాహారం, శ్రీ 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 ఎల్లారమ్మ చరిత్ర తణుకు, నవ్వులు పువ్వులు, మాతృదేవోభవ, అక్షర పుష్పాంజలి, సమైక్య ఆంధ్ర, అమృతవర్షిణి, సేకరణ వితరణ వివాహ పత్రికలు వంటి రచనలతో సుహృత్పూర్ణ శ్రీ ఆణివిళ్ల రామంగారు కొనసాగుతున్నారు. కవిమిత్ర, కవిరత్న, సాహితీమిత్ర, సేవారత్న, శ్రీశ్రీ పురస్కారం, లేపాక్షి పురస్కారం, కాళోజీ పురస్కారం, టంగుటూరి పురస్కారం, మాతృభాష పురస్కారం, తెలుగు భాషా వైభవ పురస్కారం, రసమయీ సాహితీ పురస్కారం, ఎన్టీఆర్ శతజయంతి పురస్కారం, ఆధ్యాత్మిక గిన్నిస్ బుక్ పురస్కారం, లిమ్కా అవార్డు వంటి తొమ్మిది గిన్నిస్ బుక్ పురస్కారాలతో పదమూడు అవార్డులతో ఎన్నో అభినందనలు, సన్మానాలు, సత్కారాలతో ముందుకు సాగుతున్నారు బహుముఖ ప్రజ్ఞాశాలి శ్రీ ఆణివిళ్ల రామంగారు. సేకరణ వితరణ సంస్థ ద్వారా ఎన్నో సేవలు అందిస్తూ ప్రధానంగా పేదవారికి విద్యా నిమిత్తం ప్రోత్సాహం, గుర్తింపు ద్వారా మెరిట్ విద్యార్థులకు ప్రోత్సాహం, సంజీవిని సేవ ద్వారా ఉచిత మందులు, వికలాంగులకు వితంతువులకు తగిన ఆర్థిక సహాయం, నారాయణ సేవ ద్వారా అన్నదానం, వంశాభివృద్ధి ద్వారా గర్భిణీ స్త్రీలకు సహాయం, పరంపర ద్వారా ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రోత్సాహం, చైతన్యం ద్వారా అన్నదాన సంస్కృతి కార్యక్రమాలకు ప్రోత్సాహం, ఆర్ష వైభవం ద్వారా నూతన వస్త్రాల పంపిణీ, ఇలా వివిధ రంగాలలో ప్రోత్సాహకులు, దాతలు సహాయ సహకారాలతో ఆర్థిక ప్రోత్సాహంతో సేకరణ వితరణ శాశ్వత నిధి ద్వారా ఉచిత సేవలు అందిస్తున్నారు సేవామిత్ర శ్రీ ఆణివిళ్ల రామంగారు. దాతలు, సేవా తత్పరులు, ప్రోత్సాహకులు nine six four zero double three one two double త్రీకి ఈ విధంగా ఎవరైనా సేవ చేయాలనుకునేవారు ఫోన్పే ద్వారా తొంభై ఆరు నలభై ముప్పై మూడు పన్నెండు ముప్పై మూడుకి పంపవచ్చు. ఇలా ఎన్నో విధాలుగా సేకరణ వితరణ దశమ వార్షికోత్సవం పూర్తి చేసుకుని నేడు పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు భానువారం ఏకాదశ పదకొండవ వార్షికోత్సవంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా సేకరణ వితరణ సంస్థలకు ఏకగ్రీవంగా చైర్మన్గా ఏకాదశ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ బ్రహ్మచారి ప్రసన్న చైతన్య స్వామివారికి సేకరణ వితరణ తరపు నుంచి శుభాభినందన శుభాకాంక్షలు తెలియచేస్తున్నాము.
సేకరణ, వితరణ అన్ని విభాగాల వారికి, ముఖ్యంగా మార్కెటింగ్ విభాగం, డిటిపి, ముద్రణ, printing, electronic media, print media, lighting, costumes, camera, audio, video, dubbing, రచన, గానం, స్టేషనరీ ఆఫీస్, ఫైనాన్స్, ఆర్థిక పత్రికా విలేకరులకు, రాజకీయ ప్రముఖులకు, పెద్దలకు, మేధావులకు, ప్రముఖులకు, ప్రోత్సాహకులకు, సేవా తత్పరులకు, కార్యాలయ సిబ్బందికి అందరికీ సేకరణ వితరణ ఏకాదశ వార్షికోత్సవ శుభాభినందన శుభాకాంక్షలతో సేకరణ వితరణ వివాహ ఆధ్యాత్మిక అభినందన సేవా విభాగాలతో మీ ప్రధాన కార్యదర్శి. నమస్తే. స్వస్తి.
నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారవోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. అగ్నినేత్రమహోగ్రజ్వాల దాచిన ఓ రుద్రుడా, అగ్నిశిఖలను గుండెలోన అణచిన ఓ సూర్యుడా, పరశ్వథమును చేతబూనిన పరశురాముని అంశవా, హింసనణచగ ధ్వంస రచనను చేసిన ఆచార్యుడా, మన్నెం వీరుడు రామరాజు ధనుష్టంకారానివా, భగత్ సింగ్ కడసారి పలికిన ఇంక్విలాబ్ శబ్దానివా.